అర్జు తెలుసు ఇప్పుడు అబ్జెంటీ అబ్జెంట్ గా సెంటర్ రెడ్డి మన వాళ్ళు మన ఎలక్షన్ రేటింగ్ ఇప్పుడే వచ్చింది అందరూ

mẹ mình mẹ mình đi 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 ఎలక్ట్రానిక్ మీడియా మరి అదేవిధంగా పత్రికా మీడియా వారికి ఇక్కడికి వచ్చిన యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నమస్కారం ఈరోజు వాస్తవం చెప్పాలంటే మాది వినుకొండ నియోజకవర్గం నేను మాజీ ఎమ్మెల్యేని పెన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే అక్కడ మాచర్లో ప్రజలందరూ ఆయన్ని బ్రహ్మాండంగా రైతు సోదరులు కూడా అంటే చాలా మంచి మనిషి ఆయన వల్ల ఒరగపుడిసెల్ లాంటి వాటర్ స్కీములు ఏర్పాటు చేసి అనేక విధాలుగా ఆయన మంచి అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు ఓటమి ఎమ్మెల్యే పెన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరో ఎవరినో చంపి వాళ్ళ వాళ్ళు చస్తే వాస్తవంగా వెంకటరామరెడ్డిని అదేవిధంగా రామకృష్ణారెడ్డిని వాళ్ళని ముద్దాయిలు చేయటం అనేది ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు ఒక బ్రహ్మారెడ్డి ఒక చంద్రబాబు నాయుడు ఒక లోకేష్ వీళ్ళు కావాలని రెడ్ బుక్ రాంజాగంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేశారు కానీ ఎక్కడ కూడా పిన్నెల్లి సోదరులకి ఈ కేసుకి సంబంధం లేదు అన్న సంగతి ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఈరోజు వీళ్ళు తప్పితే ఈ నాయకులు తప్పితే అయ్యో పాపం ఆయన్ని అలా చేయటం దుర్మార్గం ఆయన ఏర్పాటు చేసిన వరిగ ఇప్పటికీ కంటిన్యూటీ చేయలేకపోతున్న ఇదే బ్రహ్మారెడ్డి అదే నియోజకవర్గానికి సంబంధించి అడిగొప్పల్లో నిన్న మా మళ్ళా మొన్న రెండు మాటలు జరిగినాయి అది కూడా ఉంటే ఇళ్ళ మీదనే చెప్పేవాళ్ళు ఆ కేసు కూడా ఎళ్ళకే ఆస్వాదించేవాళ్ళు ఇదే ఈ దుర్మార్గం ఆ రెండు హత్యలు జరగడానికి మళ్ళా రెండు హత్యలు జరగటానికి కారణమే బ్రహ్మారెడ్డి ఆయన సమర్థుడైతే ఆయన అన్ని విధాల వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళు వాళ్ళు కొట్టుకోకుండా మాట్లాడాల్సింది బ్రహ్మారెడ్డి లోకేష్ గారు ఇవన్నీ కూడా తీసేసి ఇంత దుర్మార్గంగా వాళ్ళ మీద ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యే మీరు ఒకసారి ఎమ్మెల్యే ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే ప్రజలందరూ ఆయన్ని ఎలాంటి ఆయన మనసు ఆ మంచి మంచితనం దానివల్లనే ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు అది మీరు మర్చిపోతున్నారు ఇంకొకటి కూడా చెప్పాలి మాచర్ల ప్రజలే కాదు ఇవాళ పల్నాడు ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వాళ్ళు ప్రవేశపెట్టడం దాన్ని అమలు పరుస్తున్న కొందరు పోలీసు వ్యవస్థ ఇదంతా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం ఒక్క పెన్షన్ ఇవ్వడం చేతగాలేదు కానీ ఒక్క పథకం సరియంగా అమలుపరచడం చేతగాలేదు కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపే విధానంలో మటుకి చాలా సక్సెస్ అయ్యామని వాళ్ళు చెప్పుకుంటాం ఇది దుర్మార్గం ఈ దుర్మార్గాన్ని మరి జైల్లో చూస్తేనండి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశాడు కదండి ఒక ప్రజా సేవకుడు ప్రజాప్రతినిధి ప్రజలకి నిత్యం ప్రజల్లో ఉండే మనిషి ఆ మనిషికి కనీస వసతులు కూడా లేకుండా ఆయనకి షుగరు ఇవన్నీ ఉన్నా కూడా కనీసం కూడా సాటి మనిషికి ఇచ్చే ఆ లాంఛనాలు కూడా జరిగే పరిస్థితి లేదు కోర్టు చెప్పినా కూడా దాన్ని పట్టించుకోకుండా ఈ పోలీసులు కొందరు అతి ఉత్సాహం ప్రదర్శిస్తూ ఈ విధంగా దుర్మార్గం చేయటం అనేది చాలా బాధాకరం ఇంతకీ రెట్టింపు మీరు పూర్తి స్థాయిలో ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పారు కంపల్సరీ జరిగిద్ది వెంకటరెడ్డి గారిని కూడా అదే పరిస్థితిలో చూడాలని అనుకున్నారు అయితే చేతకాల అది ధర్మం గెలిచింది అధర్మం ఓడిపోయింది రేపు కూడా ధర్మం అనేది న్యాయం అనేది ఎప్పుడు గెలుస్తుంది అన్యాయం అనేది టెంపరవరీగా వీళ్ళు జైల్లో పెట్టారనుకుంటున్నారు రేపు వచ్చినాక బ్రహ్మారెడ్డి గారు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో బ్రహ్మారెడ్డి గారు మరి మీరు కూడా మరి మీ ఆలోచనను కూడా చూడండి మీరు ఏ విధంగా బయటపడతారు మరి పాపం అన్ని విధాల పాపం అనిపించుకుని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కోటరీ వాళ్ళందరూ కూడా మీరు ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ప్రజల్ని చిత్రహింసలు పెట్టడం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనాడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఏ పథకం ఇచ్చేటప్పుడు కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అది చెప్పలా అందరికీ అందాలి అందరినీ సమభావంతో చూడాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పార్టీలకు అతీతంగా అందరికీ అవకాశం కల్పించాలి అని చెప్పడం జరిగింది ఇది ఎక్కడ రాజ్యం అండి ఇదెక్కడ లోకేష్ అండి లోకేష్ గారు మీరు ఇంకోటి కూడా చూడండి మీరు మీ విధానాల్లో మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు మీ కోట మీ ప్రభుత్వం అందరూ కూడా మీరు పూర్తి స్థాయిలో దీనికి బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా మరొకసారి ఈ పిన్నెల్లి బ్రదర్స్ విషయంలో మీరు చేసిన తప్పు అదే తప్పు అడిగొప్పల్లో చే జర జరగటం మళ్ళా అది ఒక పెద్ద తప్పు అది ఎవరు చేశారు ఆయన బ్రహ్మారెడ్డిని తీసుకొచ్చి చేయాలి జైల్లో మరి అంతే కదా అది మీకైతే వర్తించదు ఎవరినన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ సోషల్ మీడియా వాళ్ళందరినీ ఇబ్బందులు గురి చేయటం వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు పత్రికా పరంగా సబ్జెక్ట్ ఉండే రశేఖర్ లాంటి వాళ్ళు మాట్లాడితేనేమో ఇలాంటి అక్రమ కేసులు బనాయిస్తారు వెంకటరెడ్డి గారు అదే చెప్తుండు ఎవరు ఏం చెప్పినా తప్పు మా చేయనప్పుడు ఎవరో మనం భయపడాల్సిన అవసరం లేదని అదేవిధంగా మా అశోక్ మేమందరం కూడా ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ దేనికైనా సిద్ధమే హండ్రెడ్ పర్సెంట్ అన్ని విషయాల్లో ఎక్కడా భయపడేది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటామని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారంటే అన్ని విధాల ఈ రాష్ట్రానికి ఆయన పాలన చూశారు ఆ మహారాజు ఆ మహానుభావుడు మళ్ళీ తిరిగి రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు అది మీరు ఒకసారి తెలుసుకోండి అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవుచ్చుకుంటున్నాను